జగన్ తరఫున పని పనిచేస్తున్నావో మేము కూడా అలాగే చేయడానికి వచ్చాను చెప్తే నేనేమి పోట్టుకోవడం కాదు ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్తారు లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంలు మిషన్లు మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారో మాకు ఏదో రకంగా జగన్ దగ్గర అధికారం లేకపోతే చెప్తున్నారు ఇవాళ ప్రకాశం జిల్లాలోని ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నాకు మతం లేదు నాకు కోలం లేదు అని మొన్న చెప్పి ఇవాళ నాకు కోలం ఉంది మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలు జగన్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు నిజాయితీగా నిక్కచ్చిగా నికా తనేంటో బహిరంగంగా ఒక మాట మీద నిలబడ్డాడు పద ఉంటే పాతి మనిషిగా బతగాలి కదా మనం అధికారం ఉంటేనే పార్టీ చంద్రబాబు నాయుడు గారి కానీ అధికారం శాశ్వతంగా ఉందా పగలు చీకట్లాగా వస్తుంది పోతుంది రెండోది చంద్రబాబు నాయుడు గారి లాగా ఎవడో